అవకాశం ఇస్తే అనకాపల్లి ఎంపీగా పోటీ చేస్తా అంటున్న పోతల ప్రసాద్. అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం స్థానిక కృష్ణా ప్యాలెస్ లో All India Jyotirao Phule BC Association అధ్యక్షులు పోతల ప్రసాద్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈయన మీడియా మిత్రులతో మాట్లాడుతూ మళ్లీ ఆంధ్రప్రదేశ్ లో జగన్ ని మళ్లీ ముఖ్యమంత్రి చేయడానికి నా సాయశక్తులు పోరాడతానని అన్నారు. అంతేకాకుండా పేద విద్యార్థులకు నాడు నేడు ఫీజు రియంబర్స్మెంట్ పథకాలు ఏర్పాటు చేయడం జరిగింది. నా యొక్క మద్దతు జగన్ కి ఎప్పుడు ఉంటుందని ఈ సందర్భంగా అన్నారు. అంతేకాకుండా మాకు ఎంపీగా పోటీ చేయడానికి అవకాశం ఇస్తే అనకాపల్లి జిల్లాను డెవలప్మెంట్ చేయడానికి అంతా కృషి చేస్తానని అన్నారు.
నియోజకవర్గం ప్రెస్ మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు All India Jyotiba Phule OBC Association తరఫున మేము ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ఒక ప్రసార కార్యక్రమం మొదలుపెట్టడం కూడా జరిగింది. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి రాష్ట్రంలో మా జ్యోతిబా పూలే ఓబీసీ అసోసియేషన్ తరఫున మేమంతా ఒక కమిటీ ఏర్పాటు చేసుకొని మేము డిస్కస్ చేసుకొని మనం ఎవరు సపోర్ట్ చేయాలా, ఈ రాష్ట్రంలో బీసీ సంఘాలు మొత్తం అనేక సంఘాలు సమావేశాలు ఏర్పాటు చేసుకొని ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాత గౌరవనీయులైన పెద్దలు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మేము విశాఖపట్నంలో ఒక 1 వీక్ క్రితం మద్దతు తెలియజేయడం కూడా జరిగింది. మద్దతు తెలియజేసినందుకు విద్యార్థులందరూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ మద్దతు ఎందుకు తెలియజేస్తున్నారంటే ముఖ్యమంత్రి గారికి ఆయన ప్రత్యేకంగా నాడు నేడు స్కూల్స్ పెట్టారు. ఆనాడు రాజశేఖర రెడ్డి గారి టైంలో ప్రభుత్వ పాఠశాలలు గ్రామీణ ప్రాంతాల్లో ఫీజు రింబర్స్ పెట్టారు. ఆ రోజు మహానేత రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు ఫీజు రింబర్స్ పెట్టినప్పుడు అనేక రాష్ట్రాలు ఈ ఫీజు రింబర్స్ పెట్టి విద్యార్థులు ఉన్నతమైనటువంటి ముందుకు తీసుకెళ్తున్నారని ఆ రోజుల్లో రాజశేఖర రెడ్డి గారిని అనేక రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా పొగడడం కూడా జరిగింది. తర్వాత తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్లో పిల్లలు తల్లిదండ్రులు తీసుకున్నటువంటి బాధ్యత ఆయనే తండ్రిగా బాధ్యత తీసుకొని నాడు నేడు అనే స్కూల్ పెట్టినందుకు ప్రత్యేకమైనటువంటి మా విద్యార్థుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఢిల్లీ మిరండా అనేక కాలేజీలు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎదుర్కొని ఐఐటి, ఐఏఎస్, ఐపీఎస్ ఇటువంటి ఉన్నతమైన చదువులు చదువుకోవడానికి ప్రతి పేదవాడికి, ప్రతి బీసీకి కూడా అవకాశం కల్పించాలని ఢిల్లీ యూనివర్సిటీ విద్యార్థులు ముఖ్యమంత్రి గారికి గత 2 నెలల క్రితం నా సమక్షంలో ఓబీసీ లీడర్గా ధన్యవాదాలు తెలియజేయడం జరిగింది. ఢిల్లీ యూనివర్సిటీలో మేము ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి మద్దతు తెలియజేయడానికి ఆ కారణాలు చెప్తున్నాను ఈరోజు. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇటు శ్రీకాకుళం, విశాఖ, విజయనగరం, ఇటు ఈస్టు, వెస్ట్ అన్ని జిల్లాలో 175 నియోజకవర్గాలు తిరిగి ప్రసారం చేసి మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా చేయాలన్న ఆలోచనతోనే మేము ఈ నిర్ణయం తీసుకొని ఈ ప్రసారం వైజాగ్ తర్వాత నర్సీపట్నం నా ప్రాంతమైనటువంటి నియోజకవర్గం నుంచి ప్రప్రథమంగా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే విద్యార్థులు వచ్చినందుకు వారికి నేను ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇది కాకుండా సంక్షేమ పథకాలు, ఇటు మెడికల్ కాలేజ్, ఒక్కొక్క జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్, ఆరోగ్యశ్రీ ఇటువంటి పథకాలు తీసుకొచ్చినందుకు ముఖ్యమంత్రి గారు ఇది ప్రజల్లో తీసుకెళ్లి మేము ప్రసారం చేయాలని నిర్ణయించుకున్నాం. మరొక ముఖ్య ఇంపార్టెంట్ విషయం ఏంటంటే కోవిడ్ వచ్చిన తర్వాత 2.5 సంవత్సరాలు అందరూ కూడా మనం ఇంట్లో ఉన్నాం. ప్రతి విద్యార్థి, ప్రతి తల్లిదండ్రులు ఆంధ్రప్రదేశ్లో ప్రతి